Hi dear Telangana new students and parents, welcome back to my channel. College university వాళ్ళైతే మరి వీళ్ళు ఒక అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. థర్డ్ ఫేజ్కి సంబంధించిన BDS అయితే వచ్చేసింది. మరి థర్డ్ ఫేజ్కి సంబంధించిన BDS ఎప్పటి నుంచి మీరు కౌన్సిలింగ్ మరి 11:30 నుంచి, మరి ఈరోజు 11:30 నుంచి మరి 31 రేపు అంటే 24 అవర్స్ అయితే టైం ఇవ్వడం అయితే జరిగింది. రేపు 11:30 లోపు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. The candidates were allotted seats in previous phase of counselling have not reported. అంటే ఇంతకుముందు ఎవరైతే ఫేజ్ 2లో, ఇది phase 3 or mop up counselling అమ్మ, దీనికి సంబంధించిన అప్డేటు చూసుకోవాలి. అదేవిధంగా ఇంతకుముందు ఫేజ్ 3లో ఫేజ్ 2లో ఎవరైతే మరి సీటు వచ్చినా కానీ రిపోర్ట్ చేయాలో those are not మరి eligible for exercising web options. అదేవిధంగా ఫేజ్ 2లో ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేదు మరి అదేవిధంగా not in the first phase of counselling are not eligible for the web options. The candidate whose names are notified in the college wise allotment list MBBS under competitive. ఎవరికైతే మాపప్ ఫేజు MBBS అయిపోయింది కదా, దానికి సంబంధించిన దానిలో అలాట్మెంట్ ఉందో మరి వాళ్ళు not eligible. Already MBBS seat వచ్చిన వాళ్ళు not eligible, అది గుర్తుపెట్టుకోండి. మరి స్టూడెంట్స్ అయిన వాళ్ళు కూడా మరి ఎంతెంత ఫీజెస్ పే చేయాలంటే మరి BDS కాంపిటేటివ్ అథారిటీ కూడా మరి గవర్నమెంట్ డెంటల్లో 10,000 అయితే ట్యూషన్ ఫీజు ఉంటుంది. ప్రైవేట్ డెంటల్లో 45,000 రూపాయలు ట్యూషన్ ఫీజు ఉంటుందమ్మా. మరి అదేవిధంగా స్టూడెంట్స్ గమనించగలరు. మరి దీనికి సంబంధించిన ఇంకొక అప్డేట్ ఉంటుంది, ఒక 20 లక్షల రూపాయలు. Suppose if candidate is allotted seat in BDS as per his web options in the phase doesn't join the course, penalty clause shall be applicable including penalty amount of 20 lakhs debarred. మీరు 20 లక్షలు అయితే పే చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే సీటు వచ్చి మరి జాయిన్ అవ్వలేదో వాళ్ళు they have to pay 20 lakhs rupees pay చేయాలి. మరి అదేవిధంగా 3 ఇయర్స్ డిబార్ అవుతారనమాట. మరి కాలేజీ హెల్త్ యూనివర్సిటీలో they are not eligible. అదేవిధంగా ఇప్పుడు చూసినట్టయితే మనకి మరి ఎన్ని సీట్స్ ఉంటాయి, ఆల్రెడీ కూడా సీట్స్ ఇచ్చారు కదా. Notification for exercising web options. అసలు మాపప్ కౌన్సిలింగ్కి సీట్స్ ఎన్ని, సీట్స్ మిగిలిన ఉన్న సీట్స్ ఎన్ని అంటే ఒకసారి చూద్దాం. అందరికీ సీటు వచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా. మరి ఈ మాపప్ కౌన్సిలింగ్కి సంబంధించిన BDS seats అయితే మరి ఎన్ని ఉన్నాయో ఒకసారి ప్రతి ఒక్కరు చూద్దాం. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి స్టూడెంట్స్ మరి అన్ని కౌంట్ చేస్తే మనకి ఇక్కడ చూస్తే గవర్నమెంట్ డెంటల్ కాలేజీ, గవర్నమెంట్ డెంటల్ కాలేజీలో మనకి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ మరి చూసినట్టయితే 96 ఉన్నాయమ్మ. ఇక్కడ 96. ఆర్మీ కాలేజ్ ఆఫ్ డెంటల్ సైన్స్లో 6 సీట్లు ఉన్నాయి. భారీగా అయితే సీట్లు అయితే భారీగానే మిగిలిన అందరికీ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మరి పానియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో మరి 21, 24 ఉన్నాయి. అదేవిధంగా చూసినట్టయితే మిడ్స్ డెంటల్ సైన్సెస్లో 21 ఉన్నాయి. అదేవిధంగా చూస్తే మిడ్స్ కే మరి 12 ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ SVS Mahabub Nagar, SVS dental college Mahabub నగర్లో 15 ఉండి. తర్వాత ఎంఎన్ఆర్ డెంటల్ కాలేజీలో ఇక్కడ వచ్చేసి 13 ఉన్నాయి, 13 సీట్లు ఉన్నాయి. తర్వాత ఎంజీ మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో, అది మేఘనా, ఇది ఎంజీఎన్డిలో ఇక్కడ 17 ఉండి. ఇక్కడ పోతే టిడ్స్, టిఐడిఎస్ టిడ్స్లో ఇక్కడ 18 ఉండి. తర్వాత బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో 15 ఉండి. తర్వాత ఎస్ఎస్డిసి సాయి డెంటల్ సైన్సెస్లో మనకి 16 ఉండి. మొత్తము చూసినట్టయితే 272 భారీగా మిగిలినయేమో. అందరికీ ఆల్మోస్ట్ ఆల్ చాలామంది స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డెంటల్ జాయిన్ అవ్వాలనుకున్నారో మరి వాళ్ళందరూ చేరితే మంచిది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా డెంటల్ జాయిన్ అవ్వండి. మరి ఈరోజు మీరు చూసినట్టయితే మరి ఈరోజు మరి 11:30 నుంచి రేపు 11:30 వరకు మరి మీరు ప్రతి ఒక్కళ్ళు వెబ్ ఆప్షన్స్ అయితే ఎక్సర్సైజ్ చేసుకుని ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం ఉందమ్మా. భారీగా 272 సీట్లు మిగలటం అంటే సామాన్యమైన విషయం కాదు. మరి అందులో ఈ యొక్క government institute of dental కాలేజీలోనే 96 సీట్లు మిగిలినాయి. గవర్నమెంట్ కాలేజీల్లోనే ఒక 96 సీట్లు మిగలటం జరిగింది. మంచి అవకాశం, ఇలాంటి అవకాశాన్ని మరి వదులుకోవద్దు. ఆల్ the best student. ప్రతి ఒక్కడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.